మొత్తానికి హెచ్కే బ్రాండ్ ఓపెనింగ్ తర్వాత కలిసిపోయిన దీప్తి సునైనా షణ్ముఖ్. ఇక సిరి హనుమంత్ వైజాగ్లో రీసెంట్గానే H K permanent beauty make over ని ఓపెన్ చేయడం జరిగింది. అయితే ఈ ఓపెనింగ్కి చాలా మంది సినీ సెలబ్రిటీలు, ఇక బిగ్ బాస్ సెలబ్రిటీస్ అందరూ వచ్చారు. ఇక ఈ షోకి వచ్చేసి నిఖిల్, దీప్తి సునైనా, అలాగే శివజ్యోతి, ఇలా చాలా మంది బిగ్ బాస్ సెలబ్రిటీస్ అయితే వచ్చి ఆల్రెడీ అల్లరి చేసి హంగామా చేసి వెళ్ళారు. ఇక ప్రస్తుతానికి ఈ వీడియోస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతూ వచ్చేస్తున్నాయి. ఇక సినీ హనుమంత్ కొలాబరేట్ చేసి ఓపెన్ చేసిన దానికి ఆ, దీప్తి సునైనా వెళ్ళడమే హాట్ టాపిక్గా జరిగింది. ఇక దీప్తి షణ్ముఖ్ విడిపోవడానికి మూల కారణమైంది సిరి. ఇక బిగ్ బాస్ హౌస్లో సిరి ఆ, షణ్ముఖ్ క్లోజ్గా ఉండడం ద్వారానే ఇక వీరిద్దరికి, దీప్తికి అండ్ షణ్ముఖ్కి బ్రేకప్ అయిన విషయం తెలిసిందే. ఇక ఈ బ్రేకప్ తర్వాత ఇన్ని రోజులకి ఇక సిరిని కలవడానికి దీప్తి వెళ్ళారు. వెళ్ళడమే కాకుండా సిరిని హగ్ చేసుకోవడం, మాట్లాడడం, కలిసిపోవడం, ఇదంతా వీడియో అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతూ వచ్చేస్తుంది. ఇక హెచ్కే బ్రాండ్ ఓపెనింగ్ తర్వాత దీప్తి షణ్ముఖ్ కూడా కలిసిపోయారనే వీడియో అయితే వైరల్ అవుతూ వచ్చేస్తుంది. ఇక వీరిద్దరు కలిసిపోయారన్న వీడియో తర్వాత వీరి ఫ్యాన్స్ అయితే హ్యాపీగా ఫీల్ అవుతూ వచ్చేస్తున్నారు. Thanks for watching.